హలో అండి, నా ముందున్నే చూస్తున్నారు కదా, <clears throat> ఒక్కొక్కటి ఎంత పొడవు వచ్చాయో చూడండి. ఇవి ఏషియాటిక్ లిల్లీ బల్బ్స్ అనమాట. ఆల్మోస్ట్ మనకు సెల్లర్ కూడా డ్యామేజ్ అవ్వకుండా కోకోపీట్లో ఇలా పంపించారు. దీనికి ఆల్రెడీ బడ్స్ కూడా కనిపిస్తూనే ఉన్నాయి. సో ఇవి బడ్స్ అన్నమాట. సో ఒక్కొక్క బల్బ్ కూడా ఇంతే వస్తుంది. సో ఇవన్నీ కూడా జైంట్ ఏషియాటిక్ లిల్లీ బల్బ్స్ అనమాట. మొత్తం 5 కలిపి ఒక సెట్, 5 కలర్స్, ప్రతిదీ కూడా స్ప్రౌట్ అయి ఉంటుంది. చాలా హెల్దీగా ఉన్నాయి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ అనమాట. మనకి ఎట్లంటే ఇండివిజువల్ ఒక్కళ్ళని తెప్పించుకునే దానికన్నా ఇట్లా బల్క్లో తెప్పించుకున్నప్పుడు మనకి చాలా బాగా కలిసి వస్తుంది. అండ్ మనకి ఇది సీజన్ కాబట్టి ప్రతి ఒక్కటి కూడా చాలా బాగా పూస్తుంది, గార్డెన్ కలర్ఫుల్గా ఉంటుంది. అయితే వీటికి సంబంధించిన కేర్ ఎలా తీసుకోవాలి, ఇవి ఎలా పాటీ మిక్స్ ఏంటి, ఎప్పుడు పూలు పూస్తాయి, అండ్ పూలు పూసేసిన తర్వాత బల్బ్స్ ఎలా సేవ్ చేసుకోవాలి అనేది ఆల్రెడీ నేను వీడియో చేశాను. దాని లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేసి చూడండి. So happy gardening.